Hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends అందరికీ శుభోదయం అండ్ హ్యాపీ Sunday. టైం అయితే 5:30 అవుతుంది ఫ్రెండ్స్. నిహారిక టీ పెడతా ఉంది, అల్లం చాయ్.
అబ్బో వాడికి లేవు టీయే.
ఈడు సోమరాత్రి నేను లేచినప్పుడు లేడు, బయటికి వెళ్ళాడా లేకపోతే మిద్ది మీద ఉన్నాడా? బయటికి వెళ్ళే ఛాన్స్ లేదు.
ఇంటి పైన ఉన్నాడు. ఇప్పుడు నేను ఎతికిలాడితే మిద్ది పై నుంచి డింగ్ డింగ్ అంటూ వస్తున్నాడు.
తనుజ వాడికి వాడికి గిన్నె ఆడం చూడమ్మా
యాడా?
బయట.
చైతన్య రాత్రి తగ్గలేదు కదా
ఆహా,
నిన్న మొన్నటి నుంచి ఫ్రెండ్స్ కొద్దిగా డల్ అయింది చైతన్య. తలకాయ నొప్పి అని చెప్పి స్టార్ట్ అయ్యి జలుబు దగ్గుతా ఉన్నింది. రాత్రి మాత్రలు తీసుకొచ్చేసాను, పర్లేదు ఇప్పుడు బాగుంది. రాత్రి అంతా అయితే దగ్గలేదు. దగ్గు వచ్చినప్పుడు పాపం ప్రశాంతంగా పడుకునేది లేదు. ఓకే తను లేస్తుంది.
కాలుతుంది కాలుతుంది.
రాముగాడు కూడా టీయా
నువ్వేం లేదు, మనం తాగేంత వరకు యుద్ధం చేసేస్తాడు వాడు. ఓ సుక్కోడి పోస్తే హ్యాపీగా ఉంటుంది.
మా చూడు, మా చేయితో ఇట్లా కాలుతుందని
రే రాము, సల్లారిన తర్వాత తాగు.
ఇట్లా ఇట్లా అంటున్నాడు, కొడుతున్నాడు.
ఏంది
ఉండవమ్మా అంటున్నాడు.
రాము తల్లి, అదిగో చూడు కాలుతుందంట.
తిట్రా రాము అను తాతల్లి వాడు.
జడ చూస్తున్నాడు
అబ్బా
నాకు బయటికి తీసి
కావాలని. తాగమ్మా,
రాండమ్మా
ఉండదు.
చేతు తాగుతావా?
తాగాల,
డైలీ తాగదు ఫ్రెండ్స్, ఎప్పుడో ఒకసారి. అది కూడా అల్లం చాయ్ అయితేనే తాగమని చెప్తాను. పొద్దున్నే ఏదైనా గొంతులో నస నసగా ఉన్నా బాగుంటుంది తాగితే.
తాగమ్మా, తాగు తాగు, టీ తాగు తాగు.
రెడీ, ఈరోజు ఎక్కడికి వెళ్దాం?
టైం ఉంటే బీచ్కి వెళ్దాం.
అటు అటు చిన్న వీడియో. హాయ్ గిన్నెది
సారీ, కబక్కన తనుజ అది కప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్.
ఎంత పని చేసావు.
అది కాదు, అది
చైతన్యదా?
చేతి నాకు నచ్చింది తీసుకుంటావులే. చేతి నీకు నచ్చిన కప్పు తీసుకో,
ఒరే నాయన, ఎవరి కప్పు ఏం చెప్పండి.
నీ కప్పు అది ఫిక్స్.
అది నా కప్పేనా? ఓకే, రోజా పువ్వులు నాది.
తీసుకోమ్మా. ఉండు, నువ్వు ఒక చుక్క మంచి నీళ్ళు తాగు.
అబ్బా
టీ తాగేటప్పుడు నీళ్ళు దో
వాటర్ తాగరా?
కదా.
తీసుకుంటా.
అబ్బా, చైతన్యకి సాసరు కావాలి, పెద్ద సాసరు.
తాగమ్మా, చిన్నగా తాగా. యాడ చూస్తా నువ్వు? ప్లేట్ చూస్తా కాదు, ఇట్లా తాగాలి. సరే పట్టు, నేను పట్టుకుంటాను, నేను తీసుకుంటాను, ఇది తీసుకో. సరే టీ తీసుకునేదా?
మనం తాగేటప్పుడు అక్కడ రాముదే అయిపోయింది.
మనకంటే రామే తాగేస్తాడు ముందు రోజు.
తాగేసి చూస్తూ ఉంటాడు, జడ చూస్తున్నాడు.
తాగమ్మా, వేడిగా ఉన్నప్పుడు తాగితేనే నీకు
నీకు
నాకు నాలుగు కాలిపోయింది. ఆగు.
బాగుంటుంది. తాగు.
నీకోసమే.
Cheers
అందరం కలిపి కొట్టుకుని ఉండండి.
దా దా చైతన్య,
tea cheers.
చేస్.
Church.
Good morning everybody, childrens and my wife.
Good morning everybody, children and my wife.
టెంకాయలు చిన్న
చిన్న టెంకాయలు పెద్ద టెంకాయలు, గుడ్ మార్నింగ్.
చిన్న టెంకాయ పెద్ద టెంకాయ గుడ్ మార్నింగ్.
పెద్ద గుమ్మడికాయ.
పెద్ద గుమ్మడికాయ గుడ్ మార్నింగ్.
ఎక్కడ తాగుతుంటే ఎట్టుంది, వేడిగా తాగుతుంటే బాగుల్లా.
అసలు నిద్రలో ఉంది.
డైలీ ఏం తాగరు ఫ్రెండ్స్ పిల్లలిద్దరు. చైతన్యకి పాపం అదే
దగ్గు జలుబు ఉంది, అందుకోసం.
కొద్దిగా అల్లం వేస్తే బాగుంటుంది.
డాడీ ఈరోజు Sunday.
ఇదేంది ఇదేంది మూతి చూడు ఒకసారి. ఏంది మూతి
కాలుతుందా
అని పెట్టేసింది మూతి చిద్దల్లి.
చైత?
తాగు. నువ్వు చల్లగా తాగితే ఏంటంటే ఆ టీకి అర్థం ఉండదు, తాగినా ఆ టేస్ట్ అర్థం కాదు, నీకు పని చేయదు. వేడి వేడి తాగితే బాగుంది.
ప్రణవి కూడా అట్లాగే ఉందంట పాపం.
ప్రణయ్ కూడా అట్టనే ఉందమ్మా, బాలేక
ఇప్పుడు తగ్గింది.
స్కూల్లో తగ్గింది.
దగ్గుతా ఉంది కూర్చొని, కొట్లో కూర్చొని దగ్గుతా ఉంది.
తగ్గుతా ఉంది.
జలుబు జలుబు చిరునాలకు కూడా వస్తుంది, కనుక్కోలేం గబక్కన పిల్లకాయలకు. కానీ ఆ చిరునాలకు వల్ల కూడా తగులుతూ ఉంటే దగ్గు వస్తూ ఉంటుంది. నేను అందుకే మా అమ్మాయికి మొన్న నేను అడిగింది, చిరునాలకి ఏమైనా అయిందా అయిందా అని.
వాళ్ళ అమ్మకు కూడా బాగాలేదంట.
పెద్దోళ్ళు అయితే కనిపెట్టేస్తారు. మనకి బాగలేనప్పుడు పిల్లకాయలని కొద్దిగా దూరంగా పెట్టాలి. మనకు జలుబు జ్వరం ఉన్నప్పుడు. లేకపోతే అట్లాగే ఏందిరా రే పిల్లిలా తాగుతున్నావు,
మేగడ మేగడ మేగడే
మేగడ లాక్కోరా.
తాగు.
చేపలు వస్తే చేపలు తీసుకో.
ఒకవేళ రాకపోతే నువ్వు తీసుకురావాలా. ముక్క ఇంత ద్రావణం ఉండాలి. పెద్ద ముక్క అయితే ఒక ముక్క వేసుకున్నా కొద్దిగా పులుసు పోసుకొని కలుపుకొని తిన్నా బాగుంటుంది. రాగి పిండి కావాలి కదమ్మా.
ఫ్రెండ్స్ టైం అయితే 6 వస్తుంది. ఇంకా ఈరోజు చేపల చికెన్ ఏంటనేది మనం ఇంకా చూడాలి. చేపలు కానీ మన ఇంటికాడికి వచ్చేటి తీసుకుంటుంది, లేదంటే నేను బయటికి వెళ్ళి తేవాలి. సముద్రం కాడ ఒక్కోసారి పడుతుంటారు, ఒక్కోసారి లేట్ అవుద్ది వచ్చే లోపల బయటకు వాళ్ళు. చూద్దాం, ముందైతే ప్రశాంతంగా టీ తాగేద్దాం.
బొచ్చ బావా, బొచ్చి కానీ గిండి కానీ బాగుంటుంది. బొచ్చులు దొరకవు. ఫ్రెండ్స్ అందరికీ ముందుగా హ్యాపీ Sunday.
Happy Sunday.
Niharika, నా చెప్పు ఏది? ఏందే
చెప్పు కనిపించలేదు నీది.
నా మాట వేసి చేస్తున్నావు అని చెప్పి శీల కొడుతున్నారు.
అది పీకేశాడు బావా.
ఊరి దీన్ని లాగేసాడా కింద కను అటు ఇటు నెరివి
అంతేనా? చూడు, టైట్గా ఉంది.
వదిలే. ఈడేం తీసింది నా చెప్పు?
అసలు ఎక్కడ పెట్టేసాడు, ఎక్కడ లేదు, మిద్ది మీద లేదు. ఎక్కడ
ఒక దొంగ ఉన్నాడు, చెప్పులు తీసే దొంగ, పొట్టి దొంగ.
చెప్పులకి దొంగ. చూడు చూడు, ఈడు చెప్పులు ఎందుకంటే తీసుకుపోతుంది, నాకు చెప్పులు లేవుగా, మీకు చెప్పులు ఎందుకు ఉండాలని తీసుకుపోతున్నాడు.
చూడు
అరే నా
చూడు. ఏం తింటున్నా, ఏం తింటున్నా
మట్టి
కాదులే కాదులే,
నువ్వు, ఏం తింటున్నా నువ్వు, ఏం తింటున్నా నువ్వు?
నోరు ఆడిస్తుంటాడులే వాడు.
పడి పడి పడి
చూడు చూడు నా చెప్పు చూడు, ఆడబెట్టారు.
అమ్మా ఎదుగా కోడి
కోడి పిల్లల కోసమా?
అదిగో ఎక్కడ చూసాడు తెలుసా, ఇటు పెట్టి.
పిల్లల కొడుకు అడిగి పోయావు అనుకో, నిన్న తుక్కు రేగొడుతుంది.
బావా నేను అక్కడి నుంచి చూసా, దిగుదిగో ఇటు పెట్టి అంటున్నాడు ఆడ నుంచి.
ఆడ పెడతాడా?
అయితే ఎక్కడ పెట్టాడు రాము చెప్పేది అంటే వాటికి తలకాయ పెట్టి చూస్తున్నాడు. చెప్పాడు పోయింది చెప్తా.
చైతన్య పులుగు వస్తుందా?
ఇదిగో ఇదిగో
మొత్తం అయిపోతుంది.
చూడమ్మా అదంతా చూడు.
ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, చెప్పాడు పెట్టినాడు తీసుకొచ్చి. ఇదిగో మిద్ది మీద పెట్టినాడు చెప్పు రేకుల పైన.
బాగుందా?
ఏమో అదిగో ఆ బాల్ వేస్తున్నాడు అక్కడ. ఫ్రెండ్స్ ఇదిగోండి మన ఇంటికాడ పక్కనే జైంట్ వీల్ స్టార్ట్ చేశారు. శివరాత్రి దగ్గరికి వచ్చేస్తుందిగా, అందువల్ల చూసారా ఎంత బాగుందో జైంట్ వీల్.
ఎక్కడ లేదు రెడీ చెప్పు,
ఇంకా తొట్లు ఒకటే పెట్టాలి.
ఎక్కడ లేదు చెప్పు.
ఎక్కడ లేదా? మిద్ది మీద చూసింది ఎవరు?
నేను
ఎప్పుడు చూసావు?
ఇప్పుడే చూసా.
రా సుద్దురా, అది కూడా రేకుల మీద.
అయితే నిన్న అంతా ఇప్పుడు వచ్చి చూసి రెడీ రేకుల పైన కూడా. అయితే రాము వచ్చినప్పుడు తీసుకుపోయి పెట్టుంటాడేమో.
ఎప్పుడు వచ్చింటాడు?
ఇందాక టీ పోసేటప్పుడు వచ్చాడు, టీ పోసే ముందుకు వచ్చాడు డాడీ.
చీకట్లో గమనించిన లేరా నువ్వు?
చూడు
దేవుడు కాడ పెట్టుకో, కోసావుగా పూలన్నీ బాగున్నాయిరా.
చూడు, ఇదా 100 రూపాయలు.
ఏయ్ సూపర్.
చాలా వచ్చినాయి టమాటాలు చూడు ఎండిపోయి.
పో దేవుడు కాడ పెట్టు కోసినవి.
డాడీ డాడీ నీకొక మంచి
ఇవన్నీ పండితే ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్ టమాటాలు.
పచ్చిమిరపకాయ పూతేస్తుంది, పూత రాలిపోయింది.
ఓకే ఓకే, పచ్చిమిర్చా?
పచ్చిమిర్చి రాస్తుంది, పూత రాలింది.
ఓకే, టమాటాలు ఈసారి బాగా ఎక్కువ పంట మందే. ఈ పండిపోయినట్టుంది, పండాలి దోరగా ఉంది ఇంకా.
ఇక్కడ చూడు ఒకసారి,
ఇక్కడ దాకా ఉన్నారా?
ఇక్కడ కూడా,
అల్లల్లల్లల్లే వచ్చే చండ్ర బుల్లోడా బుల్లోడా,
ఇదో అక్కడ కూడా. చూడు
వచ్చే చండ్ర బుల్లోడా.
ఇంకా కాయలు డాడీ చూడు డాడీ, డాడీ పప్పా చెట్టు చూడు పొద్దున్నే.
ఏ తాగబాకు తాగబాకు, దా నీళ్ళు పోయాలి వాటికి. ఏ దేవుడు పెట్టి పూలు మరి పట్టుకుని తిరగబాకు
రెడీ పప్పా చెట్టు చూడు, పొద్దున్నే ఆకులు మూసుకుంటుంది, తెల్లారంగానే ఇట్లా పిలిచిద్ది. చూడు ఆకులు ముడిచేస్తుంది.
నానా. కింద పక్కన తీద్దుపా,
పప్పు అక్కడ ఉంది.
తీద్దాం. సూర్య నమస్కారాలు అనేది డైలీ చేసుకోవాలమ్మా.
ఎక్కడ డాడీ పైన మంచు ఎక్కువ కావాల మిద్దె పైన, అందుకోసం ఇంట్లో చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు అయితే బయట
సరే కానీ అప్పుడప్పుడు చేయకూడదు, కంటిన్యూగా చేసుకోవాలి. అంటే మిద్దె మీద మంచు వల్ల చేయలేదులే ఫ్రెండ్స్, వీళ్ళు ఇంట్లో చేసుకుంటున్నారు. ఇట్లా ఆరు బయట చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. సూర్యుడు ఉదయించేటప్పుడు
చేసుకో దగ్గరికి.
మామూలుగా ఉండదు. తొట్లు అయిపోయా కదరా మీరు నిన్న, తొట్లు కూడా కాలేదుగా.
ఏమైతే డాడీ ఇంకా కట్టలేదు. దూరం చేసుకో కట్టు.
అట్లా కాదు, లేని పైకి చెప్పిన మాట వినవు దగ్గర.
చేసుకోండి మీరు. ఇంకా ట్రైన్స్, బ్రేక్ డ్యాన్సు అన్నీ వస్తాయి ఫ్రెండ్స్ అక్కడికి.
డాడీ,
చాలా బాగుంటుంది.
నేను శివరాత్రిలో బ్రేక్ డ్యాన్స్ చేస్తా.
బ్రేక్ డ్యాన్స్ అంటే మనం వేయటం కదరా, అదొక మిషన్, దాని మీద కూర్చుంటే అదే వేపిస్తుంది మన చేత బ్రేక్ డ్యాన్స్.
ముందర దానికి గుద్దుకున్నట్టు ఉండిద్దంట, కానీ దగ్గరికి వెళ్ళగానే గుద్దుకున్నట్టు ఉండదంట, వెనక్కి తీసుకొచ్చిందంట, భయం వేసింది.
ఓకే, మీరు స్టార్ట్ చేసుకోండి, ఇంకా డిస్టర్బ్ చేయను.
ఎట్లా వెళ్ళామో మళ్ళీ అట్లాగే రావాలి, ఓకేనా?
రాత్రి మర్చిపోయి మీకు టిఫిన్ తెచ్చి ట్యాబ్లెట్ తెచ్చాను కదా, మర్చిపోయి కింద పెట్టాను ఫ్రెండ్స్. నైట్ చెప్పులు, ఒక చెప్పు చూడండి ఆడండి వచ్చి. తగులుతుంది, దొరికిందా? ఎట్ట కొరకలా తీసుకొచ్చి అక్కడ పెట్టింది. కింద.
కదా. నైట్ కనుక కింద చెప్పులు పెట్టామంటే ఈ విధంగా ఎత్తుకోవాల్సి వస్తుంది మా ఇంట్లో ఒకటి వల్ల. ఇదిగో కూర్చున్నాడు, రండి చూద్దు.
ఎవరంటే రాము. రాము అదిగోండి చూసానన్నాడు.
ఏం తెలియని అమాయకుడిలాగా కూర్చున్నాడు చూడండి, అమాయక బిడ్డ.
దా దా దా
అయ్య బాబోయ్, నన్నెవరు పిలిచారు? వీళ్ళు పైకి వెళ్ళారా? మరి నేను
దా దా
అరే రే రే ఇంక నిలబడ్డు.
దా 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 దా.
వెళ్తారండి, కిందకి వెళ్తానండి.
కొరుక్కుంటుందండి.
ఫ్రెండ్స్, ఇవాళ నిహారిక చేపలు తినాలంది, పిల్లలు కూడా, అందుకోసం వెళ్తా ఉన్నాం. శాంగడి చెట్లు చూసారు ఎట్లా ఉన్నాయో? పొద్దు పొద్దున్నే వాటర్ పెట్టి నీళ్ళు మా దాకా పడుతున్నాయి. వెనక ఎవరున్నారు చూడండి.
నేను తనుజాని. Hi friend.
పొద్దు పొద్దున్నే టైం అయితే 7:10, 7:20 అవుతుంది.
పొద్దు పొద్దున్న నీళ్ళు చల్లకండి.
వాటర్ చూడండి ఏడదా పడుతున్నాయి. ఇది మొత్తం చిలకలే, వాటర్ కొడతా ఉన్నారు. అక్కడ ఒక ఆయన వచ్చేసి ఏదో గోంగూర ఏదో చల్లుతా ఉన్నాడు.
చిలకలు ఎరువు కావాలి డాడీ.
ఎరువు, ఎరువు కాదు, అదిగో చిన్న బస్తాలు వేసుకొని గోంగూరలే విత్తనాలు.
పుల్లాగా వెళ్తుంది డాడీ. పుల్లాగా
సముద్రం కాడికి అయితే ఇల్లు వచ్చాను పొద్దున్నే, చేపలు ఏం చిక్కలేదు. అంటే వేటకు పోయిన వాళ్ళు వచ్చేసారో లేదో ఇంకా రాలేదు. ఇప్పుడు ఆడ మార్కెట్కి పోతే కానీ చేపలు ఉంటాయో లేదో చూడాలి. సముద్రం దగ్గర అయితే మనకు ఫ్రెష్గా చిక్కుతాయి, మార్కెట్ కాడ కూడా బాగుంటాయి, చూద్దాం. ఇటు సైడ్ కూడా మొత్తం చూడండి శాంగడ్డ తోటే. తనుజమ్మ స్కూల్కి వెళ్ళే రూట్ ఇది. ఇవి చిక్కుడుకాయ చెట్లు, తోటకూర, పచ్చిమిర్చి పండిపోయినాయి, కొద్ది కొద్ది పచ్చిగా ఉన్నాయి. ఇటు సైడ్ ఏదో వేసుంటారు, నాకు తెలిసి శాంగడ్డ వేసుంటారు.
ఫ్రెండ్స్, రాగి గిండ్లు తీసుకున్నాం, ఫ్రెష్గా ఉన్నాయి.
నేను దొక్కుతా ఈరోజు.
200. బాగా ఫ్రెష్గా ఉండే లోపల అవి తీసుకున్నాం. ఇప్పుడైతే తనుజ
నేను దొక్కుతాను.
సైకిల్ తొక్కుతావా? పడిపోతే చూడు, కోడి పిల్లలు ఎట్లా చూస్తుందో, పిల్లల్ని మేపుతా ఉంది. చూడు చూస్తుందో, వాటి పిల్లలకి ఏదన్నా ప్రమాదం జరుగుతుందని.
ఫోటో.
దా, మనం పోయిందాక మీది ఇంకా ఎంత తొక్కాలరా సైకిల్. ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాం ఫ్రెండ్స్. చాలా బాగుంది అసలు సీనరీ, లొకేషన్, మనం వెళ్ళే దారి. సైడ్ అంతా తోట చూసావా ఎట్లా ఉందో మొత్తం.
సరే, సైకిల్ నేర్చుకుంది.
ఇప్పటికీ సైకిల్ నేర్చుకుంది ఇక్కడ, కానీ సైకిల్ ఇప్పుడు తొక్కలేకపోతుంది.
నేను తొక్కుతా కానీ వెనకాల కూర్చోకపోయావో నాలుగుండదు.
వెనకాల కూర్చొని నేను లుంగి కట్టుకున్నాను కదరా, ప్యాంట్ అన్న వేసుకుంటే.
స్నానంకి వెళ్ళినప్పుడు ఎక్కుతున్నాను నేను వెనకాల కూర్చున్నాను నువ్వు.
అబ్బో, ఇదిగో శాంగడ్డ ఎలా తీస్తారని చెప్పి అడిగావు కదా, లైక్ అందరూ వచ్చి చేస్తున్నారు చూడు,
ఈ శాంగడ్ తీసేయడానికి ఎంతమంది కావాలా? ఓహో, కరపై లోడి చేతులు చేస్తారు చదవైది.
తీస్తా ఉన్నాను చూడు, అట్లా తీస్తారు శాంగడ్డలు. పొగేస్తున్నారు చూసావా? ఎత్తుడు వచ్చే లోపల భారం అయిపోయింది ఫ్రెండ్స్ సైకిల్.
అందుకే నేను తగ్గుతానని చెప్పింది. దిగు దిగు. Stop, please, stop, please, stop.
ఇక్కడి నుంచి నీ వంతు నువ్వు తొక్కాలి.
బ్రహ్మాండంగా తక్కుతా. అమ్మేది ఏం చేస్తుందమ్మా?
ఎంచుతుందా?
ఎంచుతుందా? ఏం ఎంచుతుంది?
మైసూర్ పాక్.
మైసూర్ పాక?
కాదు కాదు, సేమియా.
సేమియానా? మా ఈరోజు టిఫిన్ ఏంటి?
సేమియా ఉప్మా అమ్మా.
సేమియా ఉప్మా నాకు ఇష్టమైంది.
చేస్తా ఉన్నా.
దాంట్లో కావాల్సిన ఐటమ్స్
ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, ఒక ఎర్రగడ్డ, 4 పచ్చిమిర్చి, కరివేపాకు రెమ్మలు 2, జీడిపప్పులు ఈ కప్పుతో ఒక అరకప్పు తీసుకున్నాను. అలాగే సేమియా అర కేజీ.
ఏమన్నా మేత వస్తుంది, ఏమి మేత వస్తూ ఉంది.
ఏ జీడిపప్పులు తీసుకున్నావు తల్లి? ఇట్లా తీసుకున్నావా? ఇట్లా తీసుకున్నావా? తలకాయ చూడు ఫ్రెండ్స్ ఎట్టు ఊపుతుందో అని.
అమ్మే గ్యాస్ అయిపోయిందిగా.
గ్యాస్ మీద సేమియా ఉప్మా ఒకటే చేస్తున్నారా? ఇంకా చేపల కూర, అన్నం అవన్నీ కట్టెల పొయ్యి మీద చేసేస్తా. సేమియా ఉప్మా చేయడానికి ఈరోజు ఖచ్చితంగా ఎందుకు చేస్తున్నానంటే, చాలా రోజుల నుంచి పెద్ద పాప మమ్మీ సేమియా ఉప్మా చేయమని చాలా రోజుల నుంచి అడుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు తనే సేమియా ప్యాకెట్ తెచ్చి ఉప్మా చేయాల్సిందే ఈరోజు అనింది. సేమియా ప్యాకెట్ తెస్తే తప్పకుండా చేస్తుంది మమ్మీ, ఇంకా రేపు చేస్తాను ఎల్లుండి చేస్తానని చెప్పదు అనేసి సేమియా ప్యాకెట్ తెచ్చి పెట్టేసింది. ఎట్లా అవుతుందో. హ్యాపీ అమ్మా?
హ్యాపీ మా.
అమ్మా ఏదో తెచ్చుకున్నానా 5 రూపాయలకి?
ఏం తెచ్చుకుంటారు? టిఫిన్ తిండి ఇప్పుడు.
ఏయ్.
టిఫిన్ తినేటప్పుడు ఏం తినకూడదు.
టిఫిన్ తినేసిన కొంచెం ఆగి వెళ్ళి కొనుక్కొచ్చుకుందులే.
అంతే కదా,
పో వెళ్ళు.
సరేనా?
తిన్నావా ఎప్పుడో మ్యాప్ వేసావుగా?
బాగా.
ఏంటిది బాగాలేకుండా తిన్నావా?
పచ్చిగా ఉన్నాయి.
పచ్చి కాకుండా తీయగా ఉంటాయా నీకోసం? చూడు మా ఏం మాట్లాడుతుందో, పచ్చిగా ఉన్నాయంట. హలో అమ్మో, అమ్మో నమస్కారం అమ్మా. హలో హలో ఫ్రెండ్స్ చూస్తున్నారు, ఫ్రెండ్స్ బాధపడతారా ఇట్రా. ఫ్రెండ్స్ అలిగింది ఫ్రెండ్స్ ఈమె చూడండి ఇటుకి ఎలా వచ్చిందో. చెప్పు ఫ్రెండ్స్కి వెళ్ళు చెప్పు, బాధపడుతున్నారు. అంతేలే చెప్పలే అమ్మ చెప్తావు వెళ్ళి.
చెప్పు.
మా మా చైతన్య చూడు మా అలాగే ఊరికి ఊరికే.
చైతన్య ఏడుంది?
నేను రాను పో అంటుంది.
ఏందమ్మా ఇప్పుడు టిఫిన్ తినేటప్పుడు ఏం తినకూడదు. ఫ్రెండ్స్ ఎర్రగడ్డ అయితే దోరగా వచ్చేసింది, ఇప్పుడు వాటర్ పోసేస్తుంది.
సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఈ వాటర్ని బాగా తెల్లనివ్వాలి. దోరగా వేయించి పెట్టుకున్న సేమియాను కూడా ఇందులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలిపేసుకోవాలి.
తనుజ అక్కడ రాము అడుగుతున్నాడు రా, వాసన వస్తుంది వాడికి.
ఒరేయ్ దోసకాయ మొక్క కూడా, ఏ దోసకాయ, ఓ దోసకాయ.
ఏదో చూసినట్టు
ఫ్రెండ్స్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఓ ఓ ఓ ఓ ఓ దోసకాయ మొక్కం
దగ్గరికి రా అంట, అదిగో చెప్తుంది అది.
దా దా రాము దా. మా వదిలేసేవన్నీ తలుపేసి తలుపేసి వదిలే. పాపం వాడు తిరుగుతాడు. రే బుడ్డోడా, టైం is ఓవరా. దా నేను వదిలేస్తున్నా, మేము వదిలే
ఆగు అమ్మ తల్లి
వదిలే.
బొలతో పాటు వెళ్ళాడు.
చూడండి ఫ్రెండ్స్, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఒక్క 5 నిమిషాలు అలా ఉంటే తర్వాత ఇంకా ఆఫ్ చేసుకోవడమే. చూడండి, ఇలా అయిపోయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పుని ఇప్పుడు ఈ సేమియాలో వేసేద్దాం. ఈ ఉప్మాలో వేసేసుకొని కలుపుకోవటమే. ఇలా దోరగా వేయించుకుంటే జీడిపప్పు ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే ఉప్మాలో కూడా చాలా బాగుంటుంది. జీడిపప్పు, బాదం పప్పు, తర్వాత ద్రాక్ష, ఇంకా క్యారెట్, కొత్తిమీర అవన్నీ వేస్తారు. అవన్నీ వేసి తనుజమ్మ తిందో, తనుజ చైతన్య అన్నీ ఏరి పెట్టేస్తారు ఫ్రెండ్స్. అందుకోసం జీడిపప్పు ఒకటే వేస్తున్నా.
చేయితో రెడీ.
ఉప్మా ఫ్రెండ్స్, ఉప్మా ఇలా పొడి పొడిగా ఉంటే సేమియా ఉప్మా బాగుంటుంది, తినేదానికి చాలా బాగుంటుంది. అలాగే మనం చేసుకునేటప్పుడు కొంతమంది ఆయిల్ వేసుకొని కూడా సేమియాని ఏం చేసుకుంటారు, ఇంకొంతమంది ఆయిల్ లేకుండా వేయించుకుంటారు. నేనైతే ఆయిల్ వేయలేదు, ఉత్తిదే సేమియా ఏం చేసుకుని దోరగా పక్కన పెట్టేసుకుని తర్వాత ఇవి వేయించుకున్నాను జీడిపప్పులు. ఆకలి వేసేస్తుందంట, ముందు అయితే ఆకలి వేసేద్దాం.
మా కాలిద్దిగా.
ఊదుకుంటుంది నువ్వు. చేతులు కడుక్కున్నావా? ఏంది ఏంది ఏంది, ఆగు ఆగు, ఏంది? చక్కెర మటుకొద్దు, వేడి వేడిగా బాగుంటుంది, తినిపో బంగారు తల్లి.
పో చైతన్య, తినిపో అమ్మా, పో పో. నేను కూడా పొలం పోతా.
చక్కెర ఎందుకు వద్దు అంటున్నానంటే అర్థం చేసుకో, నీకు దగ్గుంది కదా, ఓకేనా?
మా నేను కూడా వెళ్తే పొలం తొంగుకుంటా.
తోకమ్మా చక్కెర జుడ్జుడు నీకు బాగా తగ్గినాక అప్పుడు చక్కెర వేసుకొని ఇంకోసారి చేస్తాను సేమియా ఉప్మాని, ఓకేనా?